సహస్రనామము కలిగిన వారు అంటే 1000 పేర్లు కలిగిన వారు. ఆ దేవతలు మనోవేగం కలిగిన వారు. ఇప్పుడే కైలాసం వెళ్ళాలి, పార్వతి పరమేశ్వర సందర్శన చేసుకోవాలి అనుకోవడమే, వాళ్ళు కైలాసంలో ఉండగలరు. అదేవిధంగా వైకుంఠం వెళ్ళాలి, మహావిష్ణుని మహాలక్ష్మిని సందర్శన చేసుకోవాలి అని వాళ్ళ హృదయం అనుకోవడమే, వాళ్ళ వైకుంఠంలో ఉండగలరు. అలాంటి మనోవేగం కలిగిన దేవతాంతరు గహన మార్గం వెళుతూ భూలోకము దారి వస్తూ వెళుతున్నారయ్యా. భూలోకములో హిమాలయ పర్వతాల దగ్గర పైగోడు భూమి, మహదారణ్యం, దండకారణ్యమైన అడవిలో, ఆ అడవి మధ్యలో ఇష్టకామేశ్వరి దేవాలయం. ఆ దేవాలయం చుట్టూరు నందావనములు బృందావనములు శృంగారముగా వెలసి ఉన్నది. ఆ దేవాలయానికి పశ్చిమ దిక్కులో మహదా కోనేరు. కోనేరు అంటే దాని నిండుకి నీరుందయ్యా, అంటే తటాకం అన్నమాట. నైజము లేకుండా నీరు కంటి నీరుతో సమానం కదా. అందులో వికసి ఉండే తామర పుష్పాలు, పంచ రంగులు కలిగిన పంచవర్ణమైన ఉండే తామర పుష్పాలు వికసి ఉంది. ఈ నందావనము, ఈ బృందావనము ఈ ఒక్క దేవతలందరూ చూచారయ్యా. అక్కయ్యా, వైకుంఠం వెళ్ళాము, కైలాసం వెళ్ళాము, దేవలోకం స్వర్గలోకం అన్ని చూసి ఉన్నాం. కనీసం భూలోకంలో దండకారణ్యమైన నరుడు నారాయణుడు లేనటువంటి అడవి. ఈ అడవిలో ఏదో ఒక దేవాలయం ఉన్నది. ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి ఏ దేవుడు ఉన్నాడు, ఏ దేవత ఉన్నాడో చూసి మళ్ళీ మనం దేవలోకం వెళ్ళాలనుకున్నారు ఎవరి మనసులో అనుకోవడమే. వాళ్ళు గగనాల నుండి వచ్చి దిగుతారా కన్యలు. ఇసుక మీద పరుగు ఎత్తేరు ఆ కన్యలు. అరమ్మ హనుమంత చాలనే కల తిరిగినారా కన్యలు. ఆడ పుష్పాలు కోసి ఆ పంచి కట్టేరు దేవతలు. వాళ్ళు పూల బంతులాట ఆడుకుంటారు ఆ వనములు. ఆనందవనమంతా కలదిరిగినారే దేవతలు.
ఎప్పుడు బిగుమతులు అయిపోయారో ఆడ ఉండి ఇసుక దున్నుల మీద పరుగులెత్తడము, ఒకరు ఒకరిని పట్టి పట్టి ఆట్లాడడము, ఆడ ఉండే నందావనము బృందావనం అంతా కలతిరగడం. అంటే నరుడు నారాయణ మహదారణ్యం కదా అది. ఆ అరణ్యములో నరుడు నారాయణ లేకుండా ఉండే గటికి ఆడ వికసి ఉండేటువంటి పుష్పాలు, ఎర్ర గన్నేరులు, ముళ్ళలు, జవ్వాదులు ఇలాంటి పుష్పాలంతా ఏరిపోసి దాని పూల బంతులు కట్టి ఆ మధ్యాహ్న కాలంలో పూల బంతులు ఆట ఆడుకున్నారయ్యా. ఒకరు వేయడము, ఒకరు పట్టడము, ఈ విధంగా వాళ్ళ సంతోషాన్ని కలిగి లేకుండా ఆ కాసే ఎండకు వాళ్ళు వనమంతా కలదిరిగినందుకు చిరు చిరు చెమటలు కలిగే శరీరం అంతా చిరు చిరు చెమటలు కలుగుతుంది ఆ దేవకన్యలకు. అక్కయ్యా, మనం కోరుకున్నట్టే ఈ వనమంతా కలతిరిగినాం, శృంగారం అంతా చూచాం, అన్నీ సరిపోయింది. కానీ ఈ ఉక్కకు, ఈ కాచే ఎండకు తట్టుకోలేకుండా అదిగదిగో పశ్చిమ దిక్కులో కోనేరు. ఆ కోనేటిలో కానీ చల్లగా స్నానం ఆడామనుకో ఇంకా మిక్కిలిగా ఉంటుందని ఆ మధ్యాహ్న కాలములో దేవకాంతలు బట్టలు ఇప్పి ఆ గట్టును పెట్టి వాళ్ళు మధ్యాహ్న కాలమున స్నానమాడేగా ఆ కన్యలు. కన్యలు ఇరవర్లు జలకమాడేరు కోనేటిలో. మధ్యాహ్న కాలమున ఒక్క బట్టలిప్పి గట్టున పెట్టి వాళ్ళిద్దరూ జలకమాడుతున్నారయ్యా. మునిగి మునిగి ఏంటో తేలడము, వాళ్ళు ఆడ వికసి ఉండేటువంటి తామర పుష్పాలు కోయడము, ఒకరి మీద ఒకరు నీళ్లు చల్లుకోవడము, వాళ్ళ సంతోషానికి అలివి లేకుండా ఉన్నారు మరి ఆ కోనేటిలో దేవకాంతలు. మరి వాళ్ళ దురదృష్టం అనేది ఆడ అడవిలో ఒక్కడు వేటగాడయ్యా. రామ రామ. ఏ వేటాడుతూ బాబు వస్తున్నాడే వేటగాడు. వాడ అడివంత చాలనే కలదిరిగినాడా వేటగాడు. ఆజానుబాహుడు, అడవిలో ఒక వేటగాడు, భుజబల పరాక్రమం కలిగిన వాడు. భయం అనేది తలవదు వాడికి. బాల విద్యలో అర్జునుడు.
సమానమైనటువంటి వారు. అలాంటి వేటగాడు ఆ రోజున లేచిన వాడు సమయం అనేది వేట దొరకదాయే. అయ్యో, మధ్యాహ్నం 1 గంట సమయం అవుతుందే కానీ మనకు ఆహారం అనేది ఏది దొరకలేదే అని కోపాద్రీశమానుడై కన్నులు ఎర్రచేసి పన్నులు పటపటా కొరికి నాలుగు దిక్కులు చూస్తున్నాడయ్యా వేటగాడు. అడవిలో ఇష్టకామేశ్వరి దేవాలయ శిఖరాలు కనబడుతుంది. శభాష్, ఈ దేవాలయం కాడికి వెళ్ళినామంటే నీరాహారమే దొరుకుతుంది. మొట్టమొదటి నీరాహారం తీసుకుని మళ్ళీ మనం వేట చూస్తామని ఎక్కడికి వస్తున్నాడు మరి వేటగాడు? ఆడా కోనేటి వద్దకు వస్తున్నాడా వేటగాడు. పరుగు పరుగున పాపం వేటగాడు. గోవింద కోనేటి వద్దకు దాఖలయ్యనురా వేటగాడు. కోనేటి వద్దకు దాఖలైనాడయ్యా వేటగాడు. వాళ్ళు దేవకాంతలు కదా, మానవుడి కంటే ముందు కొన్ని అరవాసన వెళ్తుంది. శభాష్ అక్కయ్యా, ఇది ఎవరు? నే నరుడు నారాయణుడు లేని వనమనుకున్నాను. వీరికి ఎవరో దుర్మార్గుడు వేటగాడు ఇక్కడ ప్రవేశిస్తున్నాడు. వాడు కంట మనం పడ్డామనుకో, మనం వ్రతము భంగమవి దేవలోకం వెళ్ళుదుము, వెళ్ళలేము అక్క అని వాళ్ళు మనోనయం కలిగిన వారు కదా దేవకాంతలు. ఆ వేటగాడు కంట పడకూడదని వాళ్ళు క్షణములో ఇరవరు హంసల వేరు ఆ కన్యలు. ఆడతామరాకుల చాటు దాగిపోతాయే. అరే ఆ కన్యలు వేటగాడు కంట పడకూడదని క్షణములో ఇరవరు హంసపక్షులైపోతారయ్యా. హంస జంట హంసపక్షులకి ఆ తామరాకుల చాట తామర పుష్పాల చాట తాగి ఉండి వచ్చేటువంటి వేటగాడు చూస్తున్నారు. మరి వేటగాడు కోనేరు గట్టుకు దాకలవి బాణము వలలు ఉలులు గట్టున పెట్టి కాళ్ళు చేతులు శుభ్రపరుచుకుని కోనేటిలో 1 2 3 దోశలు గట్టుకు తీసుకుంటున్నారయ్యా. ఇది దేవహంసలు కదా. ఆ కాసే ఎండకు.